ఓం శ్రీ మాత్రే నమః. కోమలాంబి కథ. పూర్వకాలంలో కృష్ణా తీరంలో శ్రీకాకుళం అనే గ్రామం ఉండేది. ఆ గ్రామంలో రామాచార్యుడనే పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు వంశపారంపర్యంగా వచ్చిన పురోహిత్యం వృత్తి చేసుకుంటూ సంసారాన్ని పోషించుకునేవాడు. అతడి భార్య కోమలాంబ కూడా ఎంతో సౌమ్యురాలు. భర్తకి ఎంతో సహకరిస్తూ సంసారాన్ని జాగ్రత్తగా గడుపుతూ వచ్చింది. ఆ దంపతులకు లేక లేక ఇద్దరు కవలలు జన్మించారు. ఈ ఇద్దరు ఆడపిల్లలే. ఆ పిల్లలిద్దరికీ లలిత, ప్రణతి అనే పేర్లు పెట్టుకున్నారు. ఇద్దరినీ అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేశారు. ఇలా ఉండగా వరుసగా 2 సంవత్సరాలు వర్షాలు పడక విపరీతమైన కరువు పరిస్థితి ఏర్పడ్డాయి. ప్రజలు తినడానికి ఆహారం లేక ఎంతో బాధపడుతున్నారు. ఆర్థిక పరిస్థితి సరిగ్గా లేక ప్రజలు పూజలు, వ్రతాలు కూడా చేయించడం తగ్గించారు. దీనివల్ల రామాచార్యుడికి కూడా ఆదాయం తగ్గింది. ఇల్లు గడవడం చాలా కష్టతరమైనది. ఆడపిల్లలిద్దరికీ 18 సంవత్సరాల వయసుకు వచ్చారు. ఇక పెళ్లి సంబంధాలు చూడాలని తలుస్తుండగా ఈ 2 సంవత్సరాలు ఏ సంపాదన లేక ఇల్లు గడవడమే చాలా కష్టతరమైనది. ఇంకా వివాహం గురించి ఆలోచన చేసేదెలా? రోజురోజుకి ఇంట్లో ఉన్న సరుకులు నిండుకుంటున్నాయి. ఇక 2 రోజులైతే పూర్తి పస్తులుండే పరిస్థితి. కోమలాంబకి చాలా బాధగా ఉంది. ఆమె ప్రతిరోజు శ్రీ దుర్గామాతని పూజించేది. ప్రతినిత్యం ఆ తల్లితో తన కష్టాల నుంచి కాపాడమని మొరపెట్టుకుంది. అయినా ఆ కుటుంబ పరిస్థితుల్లో ఏమాత్రం మార్పు రాపోవడం వలన ఎంతో బాధపడేది. ఒకనాటి రాత్రి ఇవే ఆలోచిస్తూ బాధపడుతూ నిద్రపోయింది. ఆ తల్లిని ఎన్నో విధాలుగా వేడుకుంటూ ఎలాగైనా తన కుటుంబాన్ని కరుణించమని ప్రాధేయపడుతూ పడుకుంది. ఒకంత నిద్ర పట్టడం లేదు. మనసులో బాగా పొందడం చేత కనులు మూతపడడం లేదు. ఆ తల్లిని అలాగే ప్రార్థిస్తూనే ఉంది. కాసేపు కనుల మూతపడి ఒక చినుకు కునుకు పట్టింది. నిద్రలో ఆమె ఒక కల వచ్చింది. ఆ కలలో కోమలాంబ ఎంతో బాధతో వడివడిగా అడుగులు వేస్తూ ఊరు చివర ఉన్న చెరువు వైపు నడుస్తున్నది. ఇంకా తన ఆత్మ తప్ప శరణం లేదని తలుస్తూ ఎంతో వేదనతో నడవసాగింది. ఇలా కొంత దూరం వెళ్ళగానే ఒకసారిగా ఆమె కంటి ముందు ఒక పెద్ద కాంతి వెలువడింది. ఆ కాంతిలో ఒక స్త్రీమూర్తి అద్భుత సౌందర్యంతో వెలుగుతూ కనిపించింది. ఎన్నో దివ్య ఆభరణాలు ధరించి గొప్ప తేజస్సుతో ప్రకాశిస్తున్న ఆమె కోమలాంబ అప్రయత్నంగానే చేతులు జోడించి నమస్కరించింది. అప్పుడు ఆ స్త్రీమూర్తి కోమలాంబతో ఇలా అంది: అమ్మా కోమలాంబ, ఈ రోజుతో నీ కష్టాలు గట్టెక్కాయి.